హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories ఛానల్లో మనసుకి హత్తుకునే మరిన్ని కథల్ని త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను యార్. అల్లుకున్న బంధం పార్ట్ 90తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే రిక్వెస్ట్ యార్, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అందుకే మేము ప్రతిరోజు అడగడం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్లో ఉన్న శివ్కి నారాయణ గారు ఫోన్ చేస్తారు. శివ్, నీతో ఐశ్వర్యతో ఒకసారి మాట్లాడాలి, ఇప్పుడు ఇంటికి వస్తాను అని అంటారు. ఓకే అంకుల్, ఇంటికి వచ్చేయండి, నేను కూడా స్టార్ట్ అవుతున్నాను. ఓకే అని ఫోన్ కట్ చేసి నారాయణ గారు శివ్ వాళ్ళ మెన్షన్కి స్టార్ట్ అవుతారు. శివ్ వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉంటారు. శివ్ కూడా కూర్చొని, నారాయణ అంకుల్ ఏదో బుజ్జితో మాట్లాడాలి అన్నారు, అందుకే ఇక్కడికి రమ్మన్నాను అని చెబుతాడు శివ్. ఏదో అక్కడ విషయమే అయ్యుంటుంది అని రావు గారు అంటారు. పిల్లలెక్కడా అని శివ్ అడుగుతాడు. ఇంకెక్కడుంటారు, వాళ్ళ తాతయ్య కట్టించారు కదా ప్లే జోన్, అక్కడున్నారు, అసలు మాతో ఉండడం లేదు అని అంటారు వాణి. శివ్ నవ్వుకుంటూ, అన్వి వాళ్ళు కూడా అక్కడే ఉన్నారా? వరుణ్, వర్షు అందరూ అక్కడే ఉన్నారు, అన్వేష్ ఇంకా రాలేదు. అప్పుడే నారాయణ గారు వస్తారు అక్కడికి. అందరూ కాఫీలు తాగాక, చెప్పండి అంకుల్, ఏంటి విషయం అని అడుగుతాడు శివ్. శివ్, భూములు 5 ఎకరాల చొప్పున ఊర్లో ఉన్న పేదవాళ్లకు రాసిన ఇంకా 2000 ఎకరాలు ఉంటున్నాయి. అవి హాస్పిటల్కి చెందేలాగా రాస్తే వాటి వల్ల వచ్చే ఆదాయం అక్కడ ఉపయోగపడుతుంది కదా. లేదా మీకేదైనా ప్లాన్ ఉంటే దానికి తగ్గట్టు రెడీ చేస్తాను. మనకి టైం ఎక్కువ లేదు. ఇంకా మామిడి తోట వగైరా అన్నీ నువ్వు చెప్పినట్టు ఐశ్వర్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయినట్టు రెడీ చేయించేశాను. అంకుల్, అన్నీ నా పేరు మీద ఎందుకు? అన్వి శ్రీకి కూడా చెందేలా రాయాల్సింది కదా అంటుంది ఐషు. బుజ్జి, అవి నీకు నీ పూర్వీకుల నుంచి వారసత్వంగా వస్తున్న ఆస్తులు, వాటిని నీ పేరు మీదే ఉండనివ్వు. తర్వాత నువ్వెవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇద్దువులే అని అంటాడు శివ్. కన్నా, నేను ఒకటి చెప్తాను అని అంటుంది ఐషు. చెప్పు, వాటి మీద సర్వ హక్కులు నీవే బుజ్జి. ఏం లేదు, మన కోసం ఆ ఊరిలో, ఇంకా నీ కోసం ఇక్కడ మన ఇంటి కోసం ఉన్న సెక్యూరిటీ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా భూములు ఇద్దాం కన్నా. మన కోసం వాళ్ళు చాలా కష్టపడ్డారు, పడుతున్నారు కదా అంటుంది. ఆ మాట విని అందరూ ఐషు వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఏమంటావు కన్నా? శివ్ ఆలోచనలో పడతాడు. ప్లీజ్ కన్నా, నాది అని మాత్రం అనకు, మనది అనుకుంటే నేను చెప్పింది ఆలోచించండి అని అంటుంది. శివ్ రావు గారి వైపు చూస్తాడు. మీ ఇష్టం శివ్ అంటారు ఆయన. సరే నీ ఇష్టం అని అలా చేసి మిగతాది హాస్పిటల్కి చెందేలా ప్రిపేర్ చేసేయండి అంకుల్ అని చెబుతాడు శివ్.
నాకు అందరి డీటెయిల్స్ ఇస్తే నేను రెడీ చేస్తాను అంటారు నారాయణ. నాయక్ ఇస్తాడు మీకు అవి అని చెప్పి నాయక్కి విషయం చెప్పి నువ్వు ఇప్పుడే ఎవరికీ చెప్పకు అని అంటాడు శివ్. ఎస్ సార్, నేను రేపు మార్నింగ్ కల్లా అన్ని డీటెయిల్స్ ఇస్తాను అని నారాయణ గారికి చెబుతాడు నాయక్. ఓకే, అదొక్కటైపోతే ఇక మన పని అయిపోయినట్టే శివ్. ఆల్రెడీ కోర్టు నుంచి అన్నీ ఓకే అయిపోయాయి. ఆ రోజు అక్కడికి రావడానికి కోర్టు రెడీగా ఉంది. 2 రోజుల్లో నేను కూడా అన్నీ రెడీ చేసేస్తాను అని అంటారు. ఓకే అంకుల్, మీకే ఎక్కువ పని అయింది అని అంటాడు శివ్. మనం ఏమన్నా మన ఆస్తులు ఇస్తున్నామా? ఇంత మంచి పనికి నేను కూడా భాగమైనందుకు హ్యాపీగా ఉంది అంటారు నారాయణ. అంకుల్, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెబుతుంది ఐషు. తన భయం ఏంటో తెలిసిన నారాయణ గారు అలాగే మీ ఆయన ఉన్నాడుగా, మనకేం ప్రాబ్లం లేదు అని నేను వెళ్తానింకా అంటారు. Thank you uncle, మీరు చాలా కష్టపడుతున్నారు అని అంటుంది ఐషు. ఐషు తల నిమురుతూ నాదేముందిరా, లాయర్గా నేను చేయాల్సింది చేశాను అంతే. హా, మర్చిపోయాను, ఆ విడాకుల కేసు ఎల్లుండి అయిపోతుంది. చిన్నపిల్ల కదా, ఆ పెళ్ళి చెల్లదు, అందుకే తొందరగా తీర్పు వచ్చేస్తుంది అని చెబుతారు. వావ్ సూపర్ అంకుల్ అని అంటుంది. సరే మరి నేను వెళ్తాను అని ఆయన వెళ్ళిపోతారు. మామయ్య, ఆ అమ్మాయి మన ఆశ్రమంలోనే ఉండి చదువుకుంటుంది, నేను చదివిస్తాను ఆ అమ్మాయిని అని అంటుంది ఐషు. అలాగే నీ ఇష్టం అని అంటారు. కన్నా ఒక కోరికుంది, ఆ స్టూపిడ్ని ఏదో ఒకటి చేయాలి, వాడు కనీసం ఒక 6 నెలలన్నా బెడ్డెక్కాలి, ఆ అమ్మాయికి నరకం చూపించాడు కన్నా అని అంటుంది. నాయక్కి చెప్తాను, మన వాళ్ళు వెళ్ళి ఇరగదీస్తారులే అని అంటాడు శివ్. ఆ రాత్రి 3 రోజుల విరహం తర్వాత పతి చూపించే ప్రేమ మైకంలో మునిగిపోయి అలసిన శరీరంతో పతి గుండెలపై సేద తీరుతూ ఐషు ప్రశాంతంగా పడుకుంటుంది. పొద్దున్నే భువన వాళ్ళని చీకటి గది నుంచి బయటికి తీసుకొస్తారు. భువన, మీ చిన్నబ్బాయి మీతో మాట్లాడాలని వచ్చారు అని చెప్పి అమ్మని కొడుకుని ఒక రూమ్లోకి తీసుకువెళ్తారు. అక్కడ ఆకాష్ ఉంటాడు. ఆకాష్ని చూడగానే భువనకి కళ్ళు మెరుస్తాయి. ఆకాష్ ఏదన్నా హెల్ప్ చేయడానికి వచ్చాడు అనుకుంటుంది. ఆకాష్, నన్ను చూడ్డానికి వచ్చావా అని ఆనందంగా అడుగుతుంది. భువన దగ్గరికి రాగానే ఆకాష్ కొంచెం దూరం జరుగుతాడు. ఆకాష్, నేనేం చేసినా మీకోసమేరా అని అంటుంది. ఆపు, మాకోసమేంటి, మాకు మా నాన్న బాగానే సంపాదించాడు కదా, నీకు పెళ్ళి మంచివాడిని ఆస్తిపరుణ్ణి ఇచ్చే చేశారు కదా, కేవలం వాళ్ళ ఇంటి పేరు ఇచ్చినందుకు నీకు కొంచెం ఆస్తి కూడా ఇచ్చారు కదా, ఇంకేం తక్కువైంది, ఇన్ని దారుణాలు చేశావు, తిరిగి మా కోసమని చెప్పావంటే ఊరుకోను, నీకోసం నీ అధికార దాహం కోసం చేశావు, ఇప్పుడు నువ్వు చెప్పేవి వినడానికి నేను రాలేదు, నేను చెప్పేవి విను అని అంటాడు ఆకాష్. ఆకాష్, నువ్వు అమ్మతో మాట్లాడుతున్నావు అది గుర్తుంచుకో అని నరేన్ కోపంగా అంటాడు. హా, కన్నది కాబట్టే ఈ మాత్రమైనా మాట్లాడుతున్నాను. లేకపోతే ఈవిడ చేసిన పనులకి ఏం చేసేవాడినో తెలీదు. నువ్వు కాసేపు మాట్లాడకుండా నేను చెప్పేది విను అని భువన గారు, ఇవి మీకు మా నాన్నకి అయిన విడాకుల పేపర్స్, ఇంకా మీకు మా నాన్నకి ఏం సంబంధం లేదు అని ఆవిడ చేతిలో పేపర్స్ పెడతాడు. భువన, నరేన్ ఆ మాటకి షాక్ అవుతారు. రేయ్ ఆకాష్, ఏం మాట్లాడుతున్నావు అని నరేన్ అంటాడు. తెలుగులోనే కదా చెప్పాను, మీకు రాని భాషలేమీ చెప్పలేదు కదా అని అంటాడు ఆకాష్. విడాకులేంటి, అయినా అమ్మ ఎప్పుడు సంతకాలు పెట్టింది అని అడుగుతాడు నరేన్. జైలుకొచ్చిన రెండో రోజు కొన్ని పేపర్స్ మీద మీ ఆటోగ్రాఫ్లు పెట్టించారు కదా అని అంటాడు ఆకాష్. మీరు విడాకులకు అంగీకరించినట్టు పెట్టి సంతకాలు, నేను నా భర్తను మోసం చేశాను అని అంగీకరించినట్టు ఈవిడ పేపర్స్ మీద చేసిన సంతకాలు అవి అంటాడు. మోసం అలా ఎలా పెట్టిస్తారు అని అడుగుతాడు నరేన్. మోసం గురించి మీరు చెప్పకండి, అసహ్యంగా ఉంటుంది. ఈవిడ భర్తని మంచాన పడేటట్టు చేసింది, ఆయన్ని మోసం చేసింది, భర్త ఉండగానే ఇంకొకటితో చెప్పడానికి కూడా నాకు చిరాగ్గా ఉంది అని అంటాడు ఆకాష్. వీడికి ఆ విషయం ఎలా తెలిసింది అని భువన ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే పిల్లలకి కొంచెం ఊహొచ్చే టైంకి భువన డేవిడ్తో ఉన్నప్పుడు పిల్లలకి తెలియకుండా జాగ్రత్త పడేది. మరి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉండగా, ఏంటి భువన గారు ఎలా తెలిసిందనా? నా తండ్రి మంచం మీద ఉంటే మీరు చేసిన పనులు ఆయనకి తెలియదనుకున్నావా? ఆయన చూశారు, కానీ ఇన్నాళ్ళు నాకు చెప్పలేదు ఆయన. కానీ మొన్న మాఫియాతో లింక్ అన్నావు కదా, ఆయన ఆ రోజు చెప్పారు. వింటుంటే అసహ్యం వేసింది. అందుకే ఈ విడాకులు ఇప్పించి ఆయనకి నీ నుండి విముక్తి కలిగించాను. అంతేకాదు, ఆయన కష్టపడి సంపాదించిన ఆస్తులన్నీ అనాథాశ్రమాలకి రాయించేశాను. అలా అన్నా మీరు చేసిన పాపాలకి కొంతైనా ప్రాయశ్చిత్తం అవుతుంది అని మా నాన్నని తీసుకొని నేను ఈ దేశం వదిలి వెళ్ళిపోతున్నాను. ఇంకా నీకు మాకు ఏమీ సంబంధం లేదు భువన గారు. మీరు బతికి బయటపడితే ఆయన కొడుకుగా నీకు ఆ ఇల్లు, ఒక 5 ఎకరాల భూమి నీకు చెందేలా రాశారు అని అవి నరేన్ చేతిలో పెట్టి, ఇంకా మీకు మాకు సంబంధం లేదు, మమ్మల్ని కలవాలి అని ఎప్పుడు ప్రయత్నం చేయకండి అని చెప్పి వెళ్ళిపోతాడు ఆకాష్. భువన ఆకాష్ చెప్పిందంతా విని అసలు ఏమనుకున్నాను, ఏం జరుగుతుంది అని అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆకాష్ కళ్ళల్లో చూసిన అసహ్యం చూసి తట్టుకోలేకపోయింది. అప్పటికే 15 రోజులుగా జైల్లో ఉండడం, కోటింగ్ పడడం వల్ల నీరసం ఉంటే ఇప్పుడు ఆకాష్ మాటలు విని ఒక్కసారిగా తల తిరిగి తూలి పడబోయింది. అమ్మా అని నరేన్ పట్టుకొని కూర్చోబెట్టి పక్కనే ఉన్న కుండలో నుంచి మంచినీళ్లు తెచ్చిస్తాడు.
ఆ నీళ్ళే ఇప్పుడు అమృతంలా గడగడా తాగేసింది. పెద్దోడా, ఏమంటున్నాడు వాడు? ఆస్తంతా ఆశ్రమంకి రాశాడంట. అసలు అలా ఎలా రాస్తాడు? నేను ఒప్పుకోను అని అంటుంది. సరే, మనం బయటికి వెళ్ళాక ఏం చేయాలో అది చేద్దాం. నువ్వు కంగారు పడకు. అయినా ఆ ఆస్తి ఎంత ఉంది? మనకొచ్చే ఆస్తి ముందు అదెంత? నువ్వు కంగారు పడకు అని అంటాడు నరేన్. అవును, మనకొచ్చే ఆస్తి ముందు ఇదెంత? ఇదంతా ప్రకాష్ గాడి వల్లే. వాడిని నా చేతులతోనే చంపాలి నరేన్ అని అంటుంది. అలాగే, ఇక్కడ అలాంటి మాటలు అనకు, అసలే మన టైం బాగోలేదు, అన్నీ ఎదురు తిరుగుతున్నాయి అని అంటాడు నరేన్. ఏం కాదు, ఆ రోజు ఎలాగూ మనం వెళ్ళాలి కదా, మనం ఆ కుటుంబంకి చెందిన వాళ్ళుగా వెళ్ళాలి. ఆ వెళ్ళడమే వాళ్ళ అంతం చూడాలి. మళ్ళీ మనం ఇక్కడికి రాకూడదు. నువ్వేం చేస్తావో తెలియదు నరేన్, ఆ రోజు వాళ్ళందరూ చావాలి అని అంటుంది భువన. అలాగే, నేను అన్నీ ఎప్పుడో సెట్ చేశాను. మొన్న రంగడు వచ్చి కలిసి వెళ్ళాడు, అన్నీ చెప్పాను. నువ్వేం ఆలోచించకు. ఆ డేవిడ్ ఎలాగూ మన దగ్గరికి రావాలి, అందరం కలిసి వాళ్ళని అంతం చేద్దాం అని అంటాడు నరేన్. ఈసారి తేడా రాకూడదు. కానిస్టేబుల్స్ వచ్చి భువనని తీసుకుని వెళ్ళిపోతారు. నరేన్ని వేరే సెల్కి తీసుకువెళ్ళిపోతారు. కాలం సాగిపోయి ఇంకో వారం రోజులు గడిచిపోతాయి. శివ్ పిల్లలు పుట్టినరోజుకి 8 రోజులు టైం ఉంటే ఊరు వెళ్లాల్సిన రోజుకి 10 రోజులు టైం ఉంది. డేవిడ్ ఆ ఊర్లోకి రావడానికి ట్రైన్ ఎక్కాడు. ఫ్లైట్లో వస్తే పోలీస్కి దొరికే ఛాన్స్ ఉందని వేషాలు మార్చి తండ్రి కొడుకులు ట్రైన్ ఎక్కుతారు. వాళ్ళ పతనానికి తొలి అడుగు పడింది. ఈ వారం రోజుల్లో భువన డేవిడ్ వస్తాడని ఎదురు చూస్తూ ఉంది తప్ప కనీసం భర్త చిన్న కొడుకు దూరమయ్యారన్న బాధ కొంచెం కూడా పడలేదు. నరేన్ ఏదేదో ప్లాన్లు వేసుకుంటూ కాలం గడిపేశాడు. అసలు వారసురాలు మాత్రం కొంచెం భయం ఉన్నా శివ్ ప్రేమలో కొంచెం ఆ భయాన్ని పక్కన పెట్టి తన ప్రాణాలైన తన పతి పిల్లల పుట్టినరోజు ఎలా చేయాలని ప్లాన్ వేస్తుంది. బాల్కనీలో నుంచొని దీర్ఘంగా ఆలోచిస్తున్న ఐషు నడుం చుట్టూ చేతులు వేసి భుజం మీద గడ్డమానించి, మా శ్రీమతి గారు దేని గురించి అంత ఆలోచిస్తున్నారు? ఏం లేదు కన్నా, మన గార్డెన్లోనే కదా పిల్లల కోసం స్టేజ్ డెకరేట్ చేయాలి, ఎటు బాగుంటుందా అని చూస్తున్నా. వచ్చిందా ఏమైనా ఐడియా? ఏం అర్థం కావటం లేదు కన్నా. ఇంకా టైం ఉంది కదా, నెమ్మదిగా ఆలోచించు. ఇప్పుడు టైం చూడు ఎంతయిందో, పడుకుందాం పదా. ఓకే కన్నా, అయినా నేనింత బుర్రచించుకోవడం ఎందుకు, నువ్వుండగా అంటుంది. నో బుజ్జి, ఈ విషయంలో నేను అస్సలు ఇన్వాల్వ్ అవ్వను, అన్నీ నువ్వే చూసుకోవాలి. అదేంటి కన్నా, అన్నీ నేను చూసుకుంటే నువ్వేం చేస్తావు బుజ్జి? నిన్ను చూసుకుంటా కన్నా. ఆహా, ఏం చూసుకుంటారు మేడం? నీకు కావలసినవన్నీ చూసుకుంటాను కదా కన్నా. అంతలేదు, కానీ పిల్లల పుట్టినరోజు విషయంలో నేను ఇన్వాల్వ్ అవ్వను, మొత్తం నువ్వే చూసుకోవాలి. కావాలి అంటే నీ మరుదులు, ఆడపడుచులు, అన్నలు సాయం తీసుకో.
సరేలే, ఇప్పటికే నువ్వు చాలా విషయాలలో తలమునకలు అవుతున్నావు, ఇంక ఈ విషయంలో నిన్ను ఇబ్బంది పెట్టను. అయినా నీ పుట్టినరోజుకి నువ్వు ప్లాన్ వేస్తే ఏం బాగుంటుంది అంటుంది ఐషు. నాదొదిలే, పిల్లల గురించి ప్లాన్ చేయి. అలా ఎలా నీది వదిలేస్తా? అసలు ఫస్ట్ ఈ అబ్బాయి గారే నాకు ముందు, నా కోసం ఈ అబ్బాయి గారు పుట్టినరోజు నాకు స్పెషల్ కదా అని శివ్ ముక్కు పట్టుకొని లాగుతుంది. మన ఫ్యామిలీ వరకే బుజ్జి, గుర్తుంది కదా, ఊరికి వెళ్ళొచ్చాక మన కంపెనీ యానివర్సరీ ఉంది, ఆ రోజు ఫంక్షన్ ఉంటుంది, నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తారు. ఎందుకు కన్నా, ఊరికి వెళ్ళినప్పుడు ఎలాగూ అందరికీ తెలుస్తుంది కదా, అక్కడ దేవినేని వారసురాలుగా అందరికీ తెలుస్తావు, నా భార్యవని తెలుస్తుందనుకో, కానీ మన ఇంటి తరపున అనౌన్స్ చేయాలి కదా సగర్వంగా, ఘట్టమనేని కోడలు ఈ ఐశ్వర్య అని. అని శివుని హత్తుకొని, ఊహొచ్చినప్పటి నుంచి ఎక్కడో అమెరికాలో పెరిగాను, కానీ నా వెనక ఇంత కథ ఉందని ఇప్పుడు తెలిసింది అని అంటుంది. ఐషు నుదుటిన ముద్దు పెట్టి, పద చాలా టైం అయింది పడుకుందు అని లోపలికి తీసుకువస్తాడు. శివ్ గుండెల మీద పడుకొని, కన్నా రేపొకసారి నాతో హాస్పిటల్కి రావాలి. ఎందుకు బుజ్జి? హాస్పిటల్లో కొన్ని మార్పులు చేస్తున్నాను కదా, అవి చూసి ఒకసారి నువ్వు ఫైనల్ చేస్తే వర్క్ స్టార్ట్ చేస్తారు. నువ్వు చూసుకో బుజ్జి అవన్నీ. ఆహా, నాకు కొంత కన్ఫ్యూజన్గా ఉంది, నువ్వు రాకన్నా ఒకసారి చూడు. సరే వస్తానులే, పడుకో ఇంకా. రోజులు దగ్గర పడుతుంటే టెన్షన్ పెరిగిపోయి నిద్ర రావటం లేదు కన్నా. ఎంత వేరే వాటి మీద ధ్యాస పెడదామన్నా చివరికి వచ్చిన ఆలోచనలు అక్కడే ఆగిపోతున్నాయి. కనీసం పిల్లల పుట్టినరోజని కూడా పూర్తిగా సంతోషంగా ఉండలేకపోతున్నా అని అనుకుంటూ ఉంటుంది ఐషు. నాకు తెలుసు బుజ్జి, నువ్వు అదే ఆలోచిస్తావని, అందుకే నిన్నెంత బిజీ చేస్తే అంత మంచిది. ఏం చేసినా నీలో ఉన్న భయాన్ని పోగొట్టలేకపోతున్నా. ఆ భయం సహజం, కానీ అదే ఆలోచించకుండా ఉండడానికి పిల్లల బాధ్యత నీకు అప్పగించింది అని అనుకుంటాడు శివ్. ఐషు ఇంకా నిద్రపోకుండా కదులుతూ ఉంటే, ఇంకా పడుకోలేదా బుజ్జి? నిద్ర రావడం లేదు కన్నా. బయటికి వెళ్దామా? ఇప్పుడా? ఎక్కడికి? రైడ్కి వెళ్దాం పదా. అసలు ఇక్కడికి వచ్చాక మనం నైట్ రైడ్కి వెళ్ళలేదు కదా. ఓకే అయితే పద, నాకు కూడా బుర్రంతా పిచ్చిగా ఉంది. చెత్తంతా ఆలోచిస్తే అలాగే ఉంటుంది. పద పద, నాకు ఐస్ క్రీమ్ కావాలి కన్నా. ఇద్దరు కిందకి వచ్చి విజయ గారికి చెప్పి శాంతని పిల్లల దగ్గర ఉండమని బయటికి వస్తారు. పోర్టికోలో ఉన్న తన బైక్ బయటికి తీస్తాడు శివ్. బైక్లో నాకన్నా అయితే నేను డ్రైవ్ చేస్తాను అని అంటుంది ఐషు. ఐషు చేతిలో కీస్ పెడతాడు.
ఐషు బైక్ స్టార్ట్ చేసి ఎక్కు కన్నా అని అంటుంది. శివ్ బైక్ ఎక్కగానే జెట్ స్పీడ్లో బైక్ని ముందుకు దూకిస్తుంది ఐషు. ఐషు నడుం చుట్టూ చేతులు చుట్టి ఐషు భుజం మీదుగా తలపెట్టి కబుర్లు చెబుతుంటే అవి వింటూ బైక్ నడుపుతుంది. బుజ్జి బైక్ రొమాన్స్ చేసుకుందామా అంటాడు. కన్నా ప్లీజ్, ఇప్పుడు నువ్వు అలాంటి ప్రోగ్రామ్స్ ఏమీ పెట్టకు, అసలే నాకు ఈ రోడ్లు కొత్త, పైగా రోడ్ బాగాలేదు, నన్ను టెన్షన్ పెట్టకు అని అంటుంది ఐషు. శివ్ నవ్వుకుంటూ సర్లే ఈసారికి వదిలేస్తున్నా, నెక్స్ట్ టైం అస్సలు వదలను అని అంటాడు. ధన్యురాల్ని. ఐషు ముందుకు వెళ్తుండగా ఒక అతను ఫోన్ చూసుకుంటూ చూసుకోకుండా బైక్కి అడ్డం వస్తాడు. ఐషు చూసి సడన్ బ్రేక్ వేసిన అతనికి తగులుతుంది. శివ్ కిందకి దిగి కింద పడ్డ అతన్ని లేపుతూ ఇతనేంటి ఇక్కడ అనుకుంటూ are you okay అంటాడు. సారీ అండి, నేనే చూసుకోకుండా అడ్డం వచ్చాను అని ముందుకు చూస్తుండగా హెల్మెట్లో ఉన్న ఐషు హెల్మెట్ తీయబోతుంటే బుజ్జి బండి స్టార్ట్ చేయి అంటాడు శివ్. ఐషు హెల్మెట్ తీయకుండా బండి స్టార్ట్ చేస్తుంది. ఓకే మిస్టర్ ఆకాష్ నా పేరు అంటాడు అతను. ఓకే టేక్ కేర్ అని శివ్ బైక్ ఎక్కుతాడు. శివ్ ఎక్కగానే నేను సారీ చెప్దామనుకున్నా కన్నా అని అంటుంది. నో నీడ్, అతంది తప్పు, పద అని అంటాడు. ఓకే అని ముందుకు వెళ్తుంది. ఈ ఆకాష్ ఇక్కడేం చేస్తున్నాడు, నిన్నే అమెరికా ఫ్లైట్ ఎక్కాలి కదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు శివ్. శివ్ ఆలోచనలో ఉండేసరికి ఏంటి కన్నా అంత సైలెంట్గా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదు, నువ్వు రొమాన్స్ వద్దన్నావు కదా, అందుకే సైలెంట్గా ఉన్నాను. నిన్ను కదిలించి తప్పు చేశాను. శివ్ నవ్వుకుంటూ ముందుకి తల వంచి ఐషు చెవు మీద ముద్దు పెడతాడు. కన్నా ప్లీజ్. ఓకే ఓకే, ఇంకా డిస్టర్బ్ చేయను. కన్నా ఇందాక బండి తగిలిన అతన్ని ఎక్కడో చూశాను కన్నా. మీ హాస్పిటల్లో ఎక్కడో చూసి ఉంటావులే. కాదు కన్నా, ఇంకెక్కడో చూశాను. ఇప్పుడు డైవర్ట్ చేయకపోతే గుర్తు వస్తే ఇక్కడెందుకున్నాడు అని బుర్ర బద్దలు కొట్టుకుంటుంది అని ఐషు నడుం గిల్లుతాడు. కన్నా నేను డ్రైవ్లో ఉన్నాను, ఇద్దరం పడతాం నువ్వు ఇలాంటి పనులు చేస్తే. మరి నువ్వు వెనక ఉన్న నన్ను వదిలేసి ఏదో ఆలోచిస్తే ఊరుకుంటానా? సారీ బాబు. సారీ అక్కర్లేదు, ఇంతకీ షాపింగ్ ఎప్పుడు చేస్తున్నావు అంటూనే ఏసీపీకి మెసేజ్ చేస్తాడు ఆకాష్ హైదరాబాద్లో ఎందుకున్నాడు అని. షాపింగ్ అంతా రేపు కన్నా. ఓకే అయితే రేపు నువ్వు ఫుల్ బిజీ అవ్వాలి కదా మరి. కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు రోడ్లన్నీ చుట్టేసి ఇంటికి చేరుకుంటారు ఇద్దరు. ఇంట్లోకి అడుగు పెడుతుండగా ఏసీపీ నుంచి ఫోన్ వస్తుంది. నువ్వు పద అని ఫోన్ లిఫ్ట్ చేస్తూ గార్డెన్లోకి వెళ్తాడు శివ్. హలో ప్రవీణ్.
ఆకాష్ టికెట్స్ క్యాన్సిల్ చేయించుకొని మళ్ళీ 15 రోజుల తర్వాతకి చేయించుకున్నాడు సార్ అని చెబుతాడు ప్రవీణ్. ఎందుకు? తెలీదు సార్, కొంచెం పనులున్నాయి అని అన్నాడు. ఓకే, డేవిడ్ రేపు మార్నింగ్కి దిగుతున్నాడు, మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి అని చెబుతాడు శివ్. అలాగే సార్. ఆ భువన వాళ్ళని ఈ వారం రోజులు నేను చెప్పిన ప్లేస్లోనే ఉంచండి అని చెబుతాడు శివ్. ఎస్ సార్, ఈ రాత్రికి షిఫ్ట్ చేస్తున్నాను. ఓకే అని ఫోన్ కట్ చేస్తాడు శివ్. నువ్వు ఆ ఊరికి వచ్చి ఐశ్వర్య ఎవరని తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటున్నావు కదా ఆకాష్, టీవీలో చూసినా సరిపోతుంది కదా, మమ్మల్ని కలవాలి అని అనుకుంటున్నావా అని అనుకుంటూ లోపలికి వెళ్తాడు శివ్. రాత్రి 12 గంటలకి భువన వాళ్ళని ఒక ప్లేస్కి షిఫ్ట్ చేస్తారు. ఆ ప్లేస్ చూసి ఇద్దరికి ఆశ్చర్యం, ఆనందం వేస్తుంది. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు ఇద్దరికి. కథ కొనసాగుతుంది. My dear viewers, ఈ కథ ఇంకెక్కడైనా ఏ ఛానల్లో అనైనా వస్తున్నట్టు మీకు అనిపిస్తే వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ కూడా ఇవ్వండి యార్. Thanks for watching and listening this video.